అంటే మనము ఎట్లా చేయాలి, ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని మనం మొట్టమొదటిగా తెలుసుకోవాలి. ఇప్పుడు మనకు భాగవతం ఉంది. భాగవతం కానీ రామాయణం కానీ ఒక పురాణం కానీ వాళ్ళ యొక్క మైండ్ కథ బయటికి రావాలంటే ఒక వ్యక్తి యొక్క చరిత్ర, భగవంతుని యొక్క మహిమ, అవి రెండు ఉంటేనే భక్తుని యొక్క చరిత్ర, భగవంతుని యొక్క మహిమ, అవి రెండు ఉంటేనే భాగవతం కానీ రామాయణం కానీ భారతం కానీ దేంట్లో చూసినా కూడా మనకు అదే విషయాన్ని మనకి ఇక్కడ తెలుస్తాము.
భగవంతుడు
ఇప్పుడు శరణాగతి అంటే మనము భగవంతునికి ఏమి అర్పించాలి, ఎలా చేయాలి అనేటువంటి విషయాలు మనము కొంచెం తెలుసుకుంటాము. ఇప్పుడు మనకి ఈ భక్తి అనేటువంటిది ఉంది. భక్తి మనకి ఏం చేస్తా ఉందంటే భక్తిని బుద్ధి మనకి భక్తిని పెంచుతుంది, మనస్సు వచ్చి శ్రద్ధని పెంచుతుంది. మనము మనస్సుని బుద్ధిని మనం అర్పించాలని మనం అనుకుంటున్నాము. ఆ మనస్సు ఏం చేస్తుందంటే ప్రొద్దున ఉన్నటువంటి మనస్సు సాయంకాలానికి ఉండదు.
ఇంకో క్షణానికి.
ఇప్పుడు పేర్చినంటే సాయంకాలం మేము పోవాలా అని చెప్పి మనం అనుకుంటాం. అంటే శ్రద్ధ అనేటువంటిది మారుతూ ఉంటుంది, బుద్ధి అనేది కూడా మారుతూ ఉంటుంది. కానీ అవి రెండింటిని అయితే మనం ఎప్పుడు అర్పితం చేస్తుంటాం దాన్ని సమర్పణ అని మనము అంటాము. ఇంకా ఒకసారి మన భగవద్గీతలో మనం చెప్తున్నాం, మయ్యర్పిత మనోబుద్ధి
यो మద్భక్తః స మే ప్రియః.
యో మద్భక్తః సమే ప్రియః.
యస్వాన్నో విజతే లోక లోకాన్నో విజతే జయ.
తతహం భక్తుడు అని చెప్తున్నారు. అంటే మనం అర్పితం చేసని మనస్సును బుద్ధిని మనము అర్పితము అనేటువంటిది మనము చేయాలి. ఏ రీతిగా మనం చేయాలి అంటే ఒకసారి స్వామి ఒక విద్యార్థిని పిలుస్తారంట. విద్యార్థిని పిలిచి విద్యార్థి అంటే స్వామి దగ్గర చదివినటువంటి పిల్లడే చాలా ఉత్సాహంగా, అయ్యో స్వామి దగ్గర నాకు ఉపన్యాసం ఇచ్చే ఛాన్స్ చిక్కింది కదా అని చెప్పి ఉపన్యాసం చెప్తానే ఉంటాడండి. నేను నేను స్వామి నాకు స్వామికి నేను ప్రాణాన్ని ఇస్తాను, మనస్సుని ఇస్తాను, ఆస్తిని ఇస్తాను, బుద్ధిని ఇస్తాను, అన్నింటినీ ఇస్తానంటే సరే అని చెప్పి స్వామి అంతే అయిన తర్వాత, సరే నువ్వన్నీ ఇస్తావు కదా బంగారు, ఈ శరీరం ఒకటి, శరీరము మనస్సు అంటున్నావు, ఈ మనస్సు ఉంది, మనస్సు మీద ఇప్పుడు చూపులు చూస్తున్నావు, ఆ చూపు సరిగ్గా చూస్తున్నావా? చూపు ఒకటి మనకి మంచిది మనం చూస్తాము, మంచి కానీ చెడు కానీ భగవంతుడికి అర్పితం చేయవలసిందే మనము. కానీ మనం ఆ కన్నులు ఏం చేస్తుంది, మం చెడును చూస్తాము, చెవులు ఏం చేస్తుంది, చెడును వింటాది. అంటే ఇది నెగిటివ్ అనే కావచ్చు, నెగిటివ్ ఉంటేనే పాజిటివ్ కూడా మనకు వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే మనకి అజ్ఞానం అనేటువంటిది ఉంటే మనకు వేదాలకు వచ్చాడు, వేదాహమేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే అని. అంటే ఆదిత్యవర్ణం ఎక్కడుంది, చీకటి వెనుకల వెలుతు బంగారు వర్ణం అనేటువంటిది. అదంటే వెలుగులో అనేటువంటి అజ్ఞానం తర్వాతనే మన జ్ఞానం అనేటువంటిది కలుగుతుంది. అంటే అప్పుడు అడుగుతాను స్వామి అంటాడు అనమాట, ఈ శరీరం నీది కాదు, కళ్ళు నీ మాట వింటలేదు, చెప్తే బుద్ధి చెప్తా ఉంది కళ్ళు చూడద్దు చూడద్దు అని, కానీ అప్పుడు కళ్ళు చూస్తూనే ఉంది, చెవులకి వింటానే ఉంది, నోరు ఆ పనులు చేస్తుంది. మన కళ్ళు నీవి కాదు, చెవులు నీది కాదు, నోరు నీది కాదు, చేతులు పనిచేసే చెవు కూడా నీవి కాదు, నీ మాట వింటాను. అట్లాంటి నీ వస్తువు కానిది నీవు ఏ రీతిగా భగవంతుడికి సమర్పణ చేస్తావు? నీ సొంతమైనటువంటి ఆస్తిని అయితే నువ్వు ఎవరికైనా దానం చేస్తే ఊరుకో ఉంటారు, వేరే వాళ్ళని ఇచ్చుకొని చేయమంటేనే వాళ్ళు ఊరుకో ఉంటారా? ఉండదు. అంటే సమర్పణ అనేటువంటిది ఏ రీతిగా ఉండాలంటే, అందుకే స్వామి మనకి ఫైవ్ డీస్ అని చెప్తున్నారు.
Duty, devotion,
Duty, discipline, devotion, determination, discrimination.
Determination. Discriminate.
ఈ యొక్క మనకి డిటర్మినేషన్లో మనకు వచ్చేటప్పటికి మనకి ఏమవుతుందంటే స్వామి చెప్తున్నారు ఆ డిటర్మినేషన్ అంటే సరెండర్. అంటే మనం ఏమని సరెండర్ చేయాలి? నీ సమర్పణ సమ సమర్పిస్తావు కానీ అది నీది కాదు, కళ్ళు నీవి కాదు, ఏమీ నీది కాకుండా నువ్వు ఎలా సమర్పణ చేస్తున్నావు? ఇక నీవు ఏమి సమర్పించాలి అంటే అహంకారాన్ని సమర్పణ చేయాలి. మంచి పని కానీ చెడు పని కానీ ఏదైనా మనకు తెలియదు. అదే మనకి భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు చెప్పండి? సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి, సర్వదేవ తిరస్కారం కేశవం ప్రతిగచ్చతి.
ప్రతిగచ్చతి సర్వదేవ తిరస్కార కేశవం ప్రతి
నువ్వేమి చేసినా కూడా మనము భగవంతుడికి అర్పితం చేస్తూ చేస్తున్నావు, కానీ ఆ చేసేది ఎట్లు చేస్తున్నావు, మంచిని చేయి బంగారు అని చెప్పి స్వామి చెప్తున్నారు. మంచిని చేస్తూ ఉంటేనా మనము భగవంతుడికి భగవంతుడు అనే పని మనకు ఉదాహరణకి ఇప్పుడు అహంకారాన్ని మనకి ఇచ్చామని చెప్పిన ఉదాహరణకి నేను ఒక్క చెప్పాను. రామదాసు ఉన్నారు, అతడు ధనవంతుడు, రాజు, ఎంతో ఉంటుంది. అతడు రామునికి ఎన్నో ఇస్తాడు, అన్నీ ఇచ్చినా కూడా ఆభరణాలు ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, అన్నీ చేస్తాడు. అక్కడ ఏమవుతుంది, నేను ఇన్ని చేపిస్తే అంత బంగారు పట్ట, ఇంత బంగారు పట్ట, అంత ఇస్తే అంత చేస్తే కానీ కనికరం లేదా అని అంటాడు. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత జ్ఞానోదయం అయిన తర్వాత స్వామి నీ నామమే నాకు పరమ పవిత్రము అంటాడు. అంటే శరణాగతి అయిన అహంకారంలో ఉన్నాడు, భగవంతుడి దగ్గరకు రాలేదు.
కనిపించలేదు.
ఆ అహంకారాన్ని వదిలిపెట్టి శరణాగతి అయితే ఎప్పుడు పొందినాడో అప్పుడు రాముడు లక్ష్మణుడు ఇద్దరూ వచ్చి దర్శనమిచ్చి అతన్ని ఆదుకున్నారు. అంటే శరణాగతి అనేటువంటిది మనం శరణాగతి ఎలా ఉంటుందంటే ఎప్పుడైతే అహంకారాన్ని మనం తొలగించుకోవడమో అప్పుడే మనకు భగవంతుడు సాక్షాత్కారం అనేది కలుగుతుంది. కాబట్టి మనం అహంకారాన్ని స్వామి పాదాలకు మొట్టమొదటి మనం అర్పితం చేయాలి. ఇంకోటి ఇంకోటి
అయ్యో ఏమో ఇంకేమీ లేదులేప, ఇది లేదు నీతో పట్టుకోండాను అనడం కాదు. నాకు ఎవరిపైన నమ్మకం లేదు, నిన్ను మినహా నాకు నువ్వే కావాలా అని భగవంతునికి శరణు రావాలి. ఎట్లా రావాలా? కాయ వాచ మనస రావాలి. మనస్ఫూర్తిగా వాళ్ళలో ఆ శరణాగతి తత్వం ఉంటే అంటే అది ఎప్పటికీ ఉంటుంది కాబట్టి భగవంతుడు తప్పకుండా స్వీకరిస్తాడు. శరణాగతి. విభీషణుడు రాక్షస వంశస్థుడు, రాముడు భగవంతుడు మానవుడు. ఎప్పుడైతే రాముడు లంకలో కాలు పెట్టినాడో శరణాగతి ప్రభు రామచంద్ర అంటానని కాలుకొచ్చి విభీషణుడు పడతాడు. రామచంద్రుడు దగ్గర తీసుకొని హృదయానికి హత్తుకుంటాడు. అప్పుడు ఎంత సంతోషమైంది విభీషణుని కూడా. అదే మొదటిసారి ఒకరినొకరు చూస్తూ ఉండేది. అప్పుడు లక్ష్మణునికి కోపం వస్తుంది, శరణాగతి అంటే నువ్వు పడిపోతువి రామా రామచంద్ర, వాడు రాక్షసుడు, వాడు ఇప్పుడు నేను శరణాగతి అంటే వాడు నమ్మించి నువ్వు హృదయానికి హత్తుకుంటున్నావు అంటే, అట్లయితే లంకేశ్వరుడు కూడా నేను శరణాగతి అంటే దగ్గరకు తీసుకుంటావా అంటే తప్పకుండా తీసుకుంటాను. శరణాగతి రావణుడు వస్తే నా హృదయానికి ఏమో అయోధ్యకే రాజు చేస్తాను, వాడిని పట్టం కడతాను కావాల్సి ఉంటే అని అంటాడు. అంటే ఆ శరణాగతి తత్వము మనస్ఫూర్తిగా బుద్ధిపూర్వకంగా ఉండాలి. కాబట్టి ఇది చిన్న అంశమే అయినా కూడా ఎంతుంది దాంట్లోగా. కాబట్టి సదా భగవంతుడికి శరణు శరణు శరణు. తోటి మానవులు ఏం చేస్తారు అంటే వాళ్ళ కష్ట సుఖాలు చెప్పుకుంటాము, నేనున్నా నీకు ఎలా అని అంటాడు. కానీ హండ్రెడ్ పర్సెంట్ లేదు, ఎప్పుడు వాళ్ళ మనసు మారిపోతుందో ఎట్లయితామో తెలియలేదు. కాబట్టి భగవంతుడిని నమ్ముకుండే తప్పకుండా అన్నట్లను కావాడు కాచుకొనే వస్తా అంటాడు. ఆ నమ్మకము, దృఢ నమ్మకము అనేది మనం ఏర్పరచుకోవాలి. ఇది ఒక ఉదాహరణ. ఇంకొక ఉదాహరణ, ద్రౌపదికి ఐదు జనము మహావీరులు మగండ్లు అంత జనంలో ఉంటారు కానీ ఒకరికి గుడికాయలు లేకపోయా. అప్పుడు రాజుకి దుర్యోధన తల వంచి నేనుండా నా భార్యతో అని చెప్పి ఎవరు కానీ మాట్లాడలేదు. గురు హిరులు భీష్మాదులు గురుకృప వాళ్ళందరూ ఉండరు, ఒక్కరు కానీ మాట్లాడలేదు. ద్రౌపది ఏం చేసే, ఒక చేతిలో మానం రక్షించుకుంటా ఉంది, ఇంకొక చేతిలోగా భగవంతుని వేడుతా ఉంది, కృష్ణారా కృష్ణారా అంటే కృష్ణుడు ఎక్కడో ఉంటాడు, ఇంకొక చేతిలో తనకి భగవంతుడు ఇంకా రాలే కదా. కానీ యాదానికి అనుభవం అనేది అందుకే. అప్పుడు ఎప్పుడైతే కృష్ణుడు ఎంచేపుకి రాలేదో రెండు చేతులు వాడు చాలా ఎప్పుడు ఫోర్స్ అయిపోయి ఇడ్చింది చీర. అందుకోసం రెండు చేతులు ఎత్తి భగవంతునికి కృష్ణ పరమాత్మ నీవే నువ్వే నిన్ను మినహా నాకు ఇంకెవరూ లేరా కృష్ణ హృదయవాసి అంటే నన్ను పిలుస్తూలే పారచేసే కృష్ణుడు అక్షయం చేసే. అందుకంటే ఇంకా ఒక చేత నీపైనే నీకు నమ్మకం ఉంది, భగవంతుణ్ణి సంపూర్ణంగా శరణాగతి కాలేదు, భగవంతుణ్ణి నువ్వు పూర్తిగా నమ్ముకోలేదు, వస్తాడు అంటే గట్టిగా అనుకోలేదు. కాబట్టి ఎప్పుడైతే కృష్ణుని హృదయవాసి అంటే నన్ను పిలిచినా కృష్ణుడు అక్షయం చేసేసే. కాబట్టి భగవంతునికి శరణాగతి. ఈ టాపిక్ కూడా చాలానే బాగుంది, ఇట్లే రావాల మాట కూడా ఒకటికొకటి. ఈ కార్యక్రమం వాళ్ళు అరేంజ్ చేసింది ఎన్నాళ్ళ నుంచినో అనుకుంటా ఉండము మనము ఇది స్టడీ.
ఈరోజు మనకు ఇచ్చిన టాపిక్ శరణాగతి. శరణాగతి అంటే మనము ఏం వేడుకో భగవంతుణ్ణి
శరణు వచ్చడం.
శరణు కోరేది అంటే నీవు తప్ప నాకు వేరే ఎవరు దిక్కు లేదు అని అంత నమ్మకంగా, ఎవరు ఎంత మనల్ని చెప్తారు, నువ్వు వాళ్ళని నమ్మిండవు, వాళ్ళు నీకేం చేస్తారు ఏమేని ఏమేమో చెప్తారు, కానీ మనం నమ్మిండేదాన్ని పట్ స్వామి చెప్తారు కదా, పట్టిన పట్టేదో పట్టనే పట్టితివి పట్టు నెగ్గెడు దాకా విడవకుండు అని చెప్తారు కదా. అట్లా మనం ఏం పట్టు పడతామో దాన్ని సాధించేంత వరకు అట్లా భగవంతుడిని మనము నమ్ముకోవాలి. అట్లా రామాయణంలో భరతుడు వాళ్ళ తల్లి కోరిండే కోరికని ఇంకా రాముడు అరణ్యవాసానికి పోతెగిన వా వాళ్ళ అవ్వ వాళ్ళ ఊరిని ఇంకా వచ్చిన ఇంకా అడుగుతాడనమాట. తెలుస్తుంది తనకి రాముడు వనవాసానికి పోయిండాడని తెలుస్తుంది. మళ్ళీ అడవికి పోతాడనమాట. అడవికి పోయి రాముడితో వేడుకుంటాడు, నాకు మా తల్లి అడిగిండే కోరికొద్దు, నేను రాజు వేయలేదు, నువ్వే రా, నువ్వే వచ్చి రాజ్యమేలు అని ఎంతో వేడుకుంటాడు. కానీ రాముడు లేదు, నేను నా నేను పితృవాక్య పరిపాలకుడు కాబట్టి నేను మాట తప్పలేదు అని చెప్తే, నేను నేను కూడా రాజ్యం ఏలలేదు, నీ పాదకలు ఇస్తే కినా నీ పాదకలనే పట్టా అక్కడ అభిషే పట్టాభిషేకం చేసి నీ పాదకలకి నేను రాజ్యం ఏళ్తాను అని చెప్తాడు. అట్లా ఇప్పించుకొని వచ్చి అయోధ్య కూడా వచ్చింది. అక్కడ అయోధ్య దగ్గర ఉండే నంది గ్రామంలోనే శ్రీరాముని పాదకలు పెట్టి పట్టాభిషేకం చేసి అక్కడి ఇంకానే రాజ్యపాలన చేస్తాడు. ప్రతి నిమిషము రోమ రోమానికి రామనామం అన్నట్ల భరతుడు ప్రతి క్షణం కూడా రామనామాన్ని జపిస్తూ ఉంటాడనమాట. అట్లా పద్నాలుగు సంవత్సరాలు రాముడు అరణ్యవాసం చేసి వచ్చేంత వరకు కూడాను రామనామాన్ని జపిస్తూ రాముడినే నమ్ముకొని ఉంటాడు. కాబట్టి మళ్ళీ రా వనవాసం అంతా అయిపోయిన ఇంకా శ్రీరాముడు అయోధ్యకు వచ్చినప్పుడు అందరూ పిలుచుకొని వస్తారు. పిలుచుకొని వస్తే భరతుడిని రాముడిని చూస్తే అందరికీ డౌట్ వస్తుంది, ఎవరు రాముడు ఎవరు భరతుడు అని డౌట్ వస్తుంది. అంటే ఆ పద్నాలుగేండ్లు ప్రతి క్షణం కూడా రాముడిని తలుచుకుంటూనే ఉంటాడు కాబట్టి రాముడు భరతుడు ఒకే రూపాన్ని పోలి ఉంటారనమాట. అట్లా మనం సర్వస్వ శరణాగతి, మనము అట్లా శరణాగతి పొందిడిస్తే మనకేం కావాలో మనము సాధించుకోవచ్చు. భగవంతుడే ఆ భరతుడి రూపంలో రాముడే వచ్చి రాజ్యపాలన చేసినట్ల అనిపిస్తుంది అని నా ఉద్దేశం. సాయి.
శరణాగతి అని టాపిక్ ఇచ్చారు. శరణాగతి అంటే భగవద్గీతని ఎగ్జాంపుల్ తీసుకుంటే, శరణాగతి అర్జునుడు కృష్ణునితో వేడేంత వరకు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఒక్క శ్లోకం కూడా పలకలేదు. మొదటి అధ్యాయం అంతా యుద్ధరంగం గురించే చెప్పాడు. నేను యుద్ధం చేయను, నేను యుద్ధం చేయను అనే పలుకుతూ ఉన్నాడు. కానీ ఏడవ శ్లోకంలో కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్చేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శ షాదిమాం త్వాం ప్రపన్నం అని అంటున్నారు.
అది మాత్రం ప్రపన్నం.
ఎందుకంటే నేను శిష్యునిగా ఉండి నీతో శరణాగతి వేడిన తర్వాతనే భగవంతుడు అతన్ని చేరదీశాడు. పూర్తిగా శరణాగతి అయితే మాత్రమే భగవంతుడు కూడా మనల్ని చేరదీస్తాడనే దానికి ఇంతకన్నా మనకు భగవద్గీత ఎన్ని శ్లోకాలు, ఏడు వందల శ్లోకాలు అంటే నలభై ఏడు శ్లోకాలు అయిన తర్వాత మళ్ళీ ఈ ఆరు శ్లోకాలు రెండో అధ్యాయంలో కూడా అయిపోయిన తర్వాత భగవంతుణ్ణి శరణాగతి కోరిన తర్వాత మొత్తం ఇన్ని శ్లోకాలు వచ్చి మనకు ఇంత జ్ఞానోదయం పంచినాడనమాట. అంటే శరణాగతి అనేది ఎంత ముఖ్యమో మనకు భగవద్గీత ద్వారా తెలుస్తుందని నా అనుభవంతో చెప్తున్నాను.
ಸ್ವಾಮಿನೇ ಹೇಳ್ತಾರೆ, ಒಂದು ಹೆಜ್ಜೆ ನೀವು ಇಟ್ಟರೆ ಹತ್ತು ಹೆಜ್ಜೆ ನಾನು ಮುಂದೆ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತೀನಿ ಅಂತೇಳಿ. ಮತ್ತು ಅದನ್ನೇ ಹೇಳ್ತಾರೆ, why fear when I am here ಅಂತೇಳಿ. ನಾವು ಸ್ವಾಮಿನ ಯಾವಾಗಲೂ ನಂಬ್ಕೊಂಡೇ ಇರಬೇಕು. ಆವಾಗ ನಮ್ಮ ಸ್ವಾಮಿ ಎಷ್ಟೇ ಕಷ್ಟ ಬಂದರೂ ನಮ್ಮನ್ನ ಬಿಡಲ್ಲ ಅಂತೇಳಿ ನಾನು ನಂಬಿದ್ದೀನಿ. ಮತ್ತು ಆಮೇಲೆ ಶಿರ್ಡಿ ಬಾಬಾ ಕಥೆಯಲ್ಲಿ ತಗೊಂಡ್ರೆ ಏನ ಶರಣಾಗತಿ. ದಾಸಗಣರವರು ಎಷ್ಟು ಸ್ವಾಮಿನ ಪ ಎಲ್ಲಿ ಕರೆದ್ರೂ ಅಲ್ಲಿಗೆ ಸ್ವಾಮಿ ಪ್ರವಚನ ಹೇಳ್ಕೊಳಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇರ್ತಾರೆ. ಒಂದ್ಸಲ ನನಗೆ ಕಾಶಿ ಗಯಾ ಎಲ್ಲ ಕಡೆ ಹೋಗಿ ಬರ್ಬೇಕು ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಸ್ವಾಮಿ ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ಅವಾಗ ಸ್ವಾಮಿ ಯಾಕೆ ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ತೀಯ ಅಂದರೆ, ಇಲ್ಲ ನಾನು ಅಲ್ಲಿ ಹೋಗಲೇಬೇಕು ಅಂದರೆ ಸ್ವಾಮಿ ಅವಾಗ ಹೇಳ್ತಾರೆ, ಇಲ್ಲಿ ನೋಡು ಏನೋ ಬಂದಿದೆ ಅಂತೇಳಿ. ಅವಾಗ ಕಾಶಿಗೆ ಹೋಗೋ ಗಂಗೆನೇ ಸ್ವಾಮಿ ಪಾದಕ್ಕೆ ಇಡ್ತಾರೆ. ಅವಾಗ ಅವ್ರಂತಾರೆ, ನಾವೆಲ್ಲೆಲ್ಲ ಹುಡುಕಿದ್ವಿ, ಸ್ವಾಮಿಗೆ ಶರಣಾಗತರಾದರೆ ಬಾಬಾನೇ ನಮಗಿಲ್ಲಿ ಗಯಾ ಕಾಶಿ ಎಲ್ಲ ನಮ್ಗೆ ಇಲ್ಲೇ ತೋರಿಸ್ತಾರೆ ಅಂತೇಳಿ. ಅವಾಗ ದಾಸಗಣವರವರು ಸ್ವಾಮಿಗೆ ಶರಣಾಗತರಾಗ್ತಾರೆ. ಇನ್ನು ಯಾವಾಗಲೂ ಬಿಡಲ್ಲ ಸ್ವಾಮಿ, ನಾನು ನಿಮ್ಮ ಪಾದನೇ ಹಿಡ್ಕೊಂಡಿರ್ತೀನಿ ಅಂತ ಶಿರ್ಡಿ ಬಾಬಾ ಇರೋವರೆಗೂ ಅವ್ರ ಸೇವನೆ ಮಾಡ್ಕೊತ ಅವ್ರು ಎಲ್ಲೆಲ್ಲಿ ಹೋಗ್ತಾರೆ ಎಲ್ಲ ಕಡೆ ಪ್ರವಚನ ಮಾಡಿ ಸ್ವಾಮಿನ ಪ್ರಚಾರ ಮಾಡ್ತಾ ಇರ್ತಾರೆ. ಅವಾಗೆಲ್ಲ ಫುಲ್ ದೇಶ ಎಲ್ಲ ಶಿರ್ಡಿ ಬಾಬಾ ಬಗ್ಗೆ ಗೊತ್ತಾಗುತ್ತೆ. ಇವಾಗ ನೆಕ್ಸ್ಟ್ ಬಂದು ಶರಣಾಗತಿ ಅಂತಂದರೆ ನಂದು ಸ್ವಲ್ಪ ಹೇಳ್ತೀನಿ. ನಾನು ನಮ್ಮೂರಲ್ಲಿ ಸ್ವಾಮಿ ಬಗ್ಗೆ ನನಗೇನೂ ಗೊತ್ತಿಲ್ಲ, ಸ ಸತ್ಯ ಸಾಯಿಬಾಬಾ ಅಂದ್ರೇ ಗೊತ್ತಿಲ್ಲ ನನಗೆ. ಇಲ್ಲಿ ಬಂದಮೇಲೆ ಇಲ್ಲಿ ನಮ್ಮ ಮನೇಲಿ ಎಲ್ಲರೂ ಸ್ವಾಮಿ ಬಗ್ಗೆ ನಮ್ಮ ಮನೇಲಿ ಓದಿರೋ ಎಜುಕೇಷನ್ ಇರಲಿ, ಅವಾಗ ನನಗೆ ಗೊತ್ತಾಯಿತು ಸ್ವಾಮಿ ಅಂದರೆ ಏನು, ಶರಣಾಗತಿ ಆಗಬೇಕು, ಎಷ್ಟು ನಾವು ಸ್ವಾಮಿ ನಂಬ್ಕೊಂಡ್ರೆ ನಮ್ಮನ್ನ ಸ್ವಾಮಿ ಎಷ್ಟುವರೆಗೆ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತಾರಂತ ಅಂದರೆ ನಮಗೇನು ಕಷ್ಟ ಬಂದರೂ ಸ್ವಾಮಿ ನನ್ನ ಜೊತೆಗೆ ಇದ್ದಾರಂತ ಇವಾಗೂ ನಂಬ್ತೀನಿ ನಾನು. ಸ್ವಾಮಿ ಯಾವಾಗ.
కుమారుడు భక్త ప్రహ్లాదుడు. హిరణ్య హిరణ్యకశిపుడు చాలా రాక్షసుడు. అన్ని కష్టాలు పెడుతూ ఉంటాడు భక్త ప్రహ్లాదునికి. పాములతో తొక్కించేది, మళ్ళీ ఏనుగులతో తొక్కించేది, విషం తాగిపించేది అన్నీ చేస్తూ ఉంటాడు. అయినను శ్రీమన్నారాయణనే తలుస్తూ ఉంటాడు ఎప్పటికీను. ఒకసారి అందుగలడు ఇందు లేదని సందేహమూలదని కంబంలో ఉన్నాడా అని అడుగుతాడు హిరణ్యకశిపుడు. అప్పుడు ఉన్నాడు అని చెప్పి గద తీసుకొని కంబాన్ని కొడతాడు. అప్పుడు నరసింహావతారం ఎత్తి బయటకు వచ్చి చీల్చి హిరణ్యకశిపుణ్ణి సంహారం చేసి ఇచ్చేస్తాడు. అప్పుడు భయపడి ఉగ్రరూపం చూసి దేవుణ్ణి శ్రీమన్నారాయణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు శరణాగతి కలుగుతుంది భక్త ప్రహ్లాదునికి.
రాక్షస వంశంలో.
ಗುರುವಿನ ಬಗ್ಗೆ ನನಗೆ ಗುರು ಗುರುವಿನ ಭಜನೆ ಅಂದರೆ ತುಂಬ ಇಷ್ಟ. ಈ ನಲ್ವತ್ತು ವರ್ಷದ ಮುಂದೆ ನಾನು ಅವಾಗ ನನಗೂ ಒಂದು ಮೂವತ್ತೈದು ವರ್ಷ ಇತ್ತೇನೋ, ಭಾಳ ವರ್ಷ ಬ್ರಹ್ಮಂ ಬಾಬಾರ್ದು ಭಜನೆ ನಡೀತು. ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ವರ್ಷ ಪೂರ್ತಿ ಹೋದೆ. ನಮ್ಮ ಮನೆಯಲ್ಲೂ ಭಜನೆ ಮಾಡಿಸ್ತಾ ಇದ್ವಿ. ಗುರು ಗುರುವಾರ ಹೋಗ್ತಾ ಇದ್ದೆ. ಆವಾಗ ಬಾಬಾರು ಈ ಊರಿಗೆ ಬರೋರು, ಫಂಕ್ಷನ್ ನಡೆಯೋದು. ಅಲ್ಲಿ ಎಲ್ಲರೂ ನಾಳೆ ಫಂಕ್ಷನ್ ಐತೆ, ಬಿಳೆ ಸೀರೆಗಳು ಉಟ್ಕೊಂಡು ಬರ್ಬೇಕು, ಎಲ್ಲರೂ ಬಿಳೆ ಸೀರೆ ತಗೊಂಬಂದ್ರಿ ಅಂತ ಹೇಳಿದರು. ಆವಾಗ ನನ್ನ ಹತ್ರ ದುಡ್ಡಿರಲಿಲ್ಲ. ಆ ದುಡ್ಡಿಲ್ದಾಗ ನಾನು ಎಲ್ಲರೂ ಹಿಂಗೆ ಹೇಳ್ತಾರಲ್ಲಪ್ಪ, ಅದು ಗುರುವೇ ನಾನೇನು ಮಾಡೋಣ ಅಂತಂದು ಅಂದ್ಕೊಂಡು ಮನುಷ್ಯನಿಗೆ ಕಾಮಾಕ್ಷಮ್ಮ ತಗೊಂಬಂತು, ನಮ್ಮ ಮಾರ್ಗಿತ್ತಿ ನಮ್ಮ ಅಕ್ಕ ತಗೊಂಬಂತು. ನಾನು ನಮ್ಮ ತೋಟದಿಂದ ನಮ್ಮ ಯಜಮಾನ್ರು ನಾನು ಎಮ್ಮೆಗಳು ಹಡ್ಕೊಂಡು ಬುತ್ತಿ ಪುಟ್ಟಿ ಹೊತ್ಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದೆ. ಏ ನಾನು ನಾಳೆ ಹೋಗ್ದಂಗಿದ್ರೆ ಆತೇಳು ಅಂದ್ಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದರೆ ಜೂನಿಯರ್ ಕಾಲೇಜ್ ಹತ್ತತ್ರಕ್ಕೆ ಬಂದರೆ ರಾತ್ರಿ ಏಳು ಗಂಟೆ ಟೈಮ್ನಾಗೆ ಕತ್ಲಾಗೆ ನೂರು ರೂಪಾಯಿ ನೋಟ್ ನನಗೆ ಸಿಕ್ತು. ಆವಾಗ ಗುರುವೇ ನೀನು ಅದಿಯಪ್ಪ ಅಂದ್ಕೊಂಡು ಆ ನೂರು ರೂಪಾಯಿ ತಗೊಂಬಂದು ನಮ್ಮ ಅತ್ತೆ ಹತ್ರ ಹೇಳಿದರೆ ನಮ್ಮ ಅತ್ತೆ ಐವತ್ತು ರೂಪಾಯಿ ಕೊಡ್ತು. ಆವಾಗ ಹೋಗಿ ನೂರೈವತ್ತು ರೂಪಾಯಿ ಕೊಟ್ಟು ಬಿಳಿ ಸೀರೆ ತಗೊಂಬಂದು ಎಲ್ಲರ ಜೊತೆಗೂ ನಾನು ಉಟ್ಕೊಂಡು ಫಂಕ್ಷನ್ಗೆ ಹೋದೆ. ಆ ಗುರುವಿನ ನಂಬಿದರೆ ಯಾವತ್ತೂ ಗುರುವು ನಮ್ಮನ್ನು ಕೈ ಬಿಡಲ್ಲ ಅನ್ನೋ ನಂಬಿಕೆ ನನಗೈತೆ. ಇಷ್ಟೇ.